అదృశ్య కవచం, అదృశ్య కవచం. కనబడదు కానీ కాపాడుతుంది కంటికి రెప్పలా. రక్షించమని అడగదు కానీ ఆప్యాయంగా అల్లుకుంటుంది. ఆకాశపు దుప్పటిలో నూలు పోగులా జీవరహస్యం కాపాడే రక్షక కవచమది. మన శ్వాసల వెనుక సూర్యాగ్నిని దాచిన అప్రతిహత శక్తి. అవగాహన లేని మనిషి చెక్కిన గాయాలతో నిశ్శబ్దంగా రక్తమోడుతున్న ఆకాశపు హృదయం ఓజోన్ చిల్లు మన అహంకారానికి అద్దం. భూమి కన్నీరు ఒక రోజు వర్షమై మన మీద పడక ముందే మన కర్మను మార్చాలి. మన ఆలోచనలలో కొత్త విత్తనాలు నాటాలి. ఓజోన్ కాపాడటమంటే కేవలం ఆకాశాన్నే కాదు, మన సంతానానికి భవిష్యత్తు శ్వాసను కాపాడడమే. ఆకాశపు నీలిమలో దాక్కుంది మన జీవనం రహస్యం. సూర్యకిరణాల క్రూరత మనలో కాపాడే పరమాధార్యం. మూడడుగుల పొరలో ఒదిగిన ఆ మహాకవచం ఓజోన్ అనే అద్భుతం భూమికి జీవనాధారం. మన శ్వాసకు పచ్చని తోటల వలె, మన గుండెలకు మాతృహస్తాల వలె, మన అజ్ఞానానికి నిశ్శబ్ద రక్షకుడై మనలో మెల్లగా మాయమైపోతున్న ఆ శక్తి. మన స్వార్థపు పొగరుతో జల్లెడను చెక్కుకున్నా, అదే స్వార్థపు వేడిలో మంచును కరిగించుకున్నాం. కానీ ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది. చిన్న చిన్న మార్పులు పెద్ద మార్గాలు చూపుతాయి. మన భవిష్యత్తుకు వెలుగు జ్వాలలై నిలుస్తాయి. ఓజోన్ రక్షణ, భూమి రక్షణ మన హృదయాల ప్రతిజ్ఞ కావాలి. ఈ గుండ్రని నీలి గ్రహం చిరునవ్వు చిందించాలంటే మన చేతులే దానికి తల్లి వేరులై నిలవాలి.